Hi friends, welcome to my channel V Sridivya vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి టమోటా ఎగ్గు పులుసు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇది కొంచెం గ్రేవీతో చేశాను. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వాటికి కావలసినవి 3 కోడిగుడ్లు, 3 టమాటాలు, 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి నేను నీట్గా కడిగి పెట్టుకున్నాను. చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని దాంట్లో నేను ఆనియన్స్ను టమాటాలు రెండు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్స్ అయితే చేసేస్తాను. మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు దినుసులు అయితే వేసాను. వేసి కొంచెం వేడైన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆనియన్స్ను టమాటాలు రెండు కూడా మిక్స్ పట్టేసేసాను. ఆ పేస్ట్ని వేసేసి బాగా కలుపుకుంటున్నాను, అంతా కలిసే విధంగా. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లోనే నేను 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి బాగా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఈ కూర రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే చూడండి, దీంట్లో నేను కొంచెం పసుపు, తగినంత సాల్ట్, కారం కూడా వేసేసి మొత్తం కలిపేసుకుంటాను. ఇదంతా కూడా మొత్తం కలుపుకొని దీంట్లోనే కొంచెం కారం కూడా వేసేసి ఒక స్పూన్ కారం కూడా వేసి బాగా కలుపుకోవాలి.
బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మొత్తం వేపుకొని చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉడికింది. దీంట్లోనే నేను కొంచెం మసాలా పౌడర్ కూడా వేసేస్తున్నాను. మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని దీంట్లో మనకి గ్రేవీ కోసం నేను ఒక అర గ్లాస్ వాటర్ పోసి కొంచెం ఉడికించుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే పోసేసి ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టేస్తే వాటర్తో చక్కగా ఉడికిపోతుంది. మనకి గ్రేవీతో రెడీ అవుతుంది అప్పుడు. చూడండి, చక్కగా వాటర్ అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను కోడిగుడ్లు తీసుకుని పగలగొట్టి దాంట్లో వేసేస్తాను. నేను 3 కోడిగుడ్లు తీసుకున్నాను. 3 కోడిగుడ్లు కూడా చక్కగా దాంట్లో పగలగొట్టి వేసేసాను. ఇవి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉడుకుతుంది. దీంట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసి చూడండి, చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడు మనం గిరిటె పెట్టి తిప్పితే మొత్తం మెత్తగా అయిపోతుంది, మొత్తం కలిసిపోతుంది. అలా కాకుండా కొంచెం క్లాత్తో తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకి ఉడికిపోతుంది. కింద అడుగంటకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఇంతేనండి. దీంట్లో నేను కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనకి చపాతీలో కానీ రైస్లో కానీ కర్రీ కావాల్సినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనండి.